ఓం శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. Raju MADHU YouTube భక్తి ఛానల్ ప్రేక్షక వీక్షక భక్త మహాశయులకు నమస్కారం. మా మీ Raju MADHU YouTube భక్తి ఛానల్ మోనిటైజేషన్ పూర్తి చేసుకున్నదనే విషయాన్ని తెలుపుటకు ఎంతో సంతోషిస్తున్నాం. ఇప్పటి వరకు మా ఛానల్ని ఆదరించి సబ్స్క్రైబ్ చేసుకుని లైకులు కొట్టి కామెంట్లు చేసి ఎంతో ప్రోత్సహించిన భక్త మహాశయులకు మరొకసారి నమస్కారం తెలుపుకుంటున్నాం. మోనిటైజేషన్ పూర్తి చేసుకున్న శుభ సందర్భాన శ్రీ షిరిడి సాయిబాబా వారి శ్రీ సాయి సచ్చరిత తెలుగు నిత్య పారాయణ గ్రంథమును పారాయణం చేసి వినిపించాలని సంకల్పించి మీ ముందుకు వస్తున్నాం. శ్రీ సాయి సచ్చరిత నిత్యపారాయణ గ్రంథంలో గల 51 అధ్యాయములను ఒక్కొక్క అధ్యాయంగా మీ ముందుకు తెస్తాం. ఓం శ్రీ రాజాదిరాజ యోగిరాజ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము మొదటి రోజు పారాయణము గురువారం. ఉపోద్ఘాతము. శ్రీ సాయిబాబా ఎవరు? శ్రీ సాయిబాబా సర్వాంతర్యామి. ఉపోద్ఘాతము. మహారాష్ట్ర దేశంలోని వారందరికీ శ్రీ గురుచరిత్ర సుప్రసిద్ధము. ఆ దేశమంతటా దత్తాత్రేయ భక్తులు దీనిని చదివెదరు. కొందరు దీనిని నిత్య పారాయణం చేసెదరు. దీనిని రచించిన వారు సరస్వతీ గంగాధరుడు. ఇందులో శ్రీపాదవల్లభ స్వామి యొక్కయు శ్రీ నరసింహ సరస్వతి స్వామి యొక్కయు లీలలను విచిత్ర చర్యలను వర్ణించబడి ఉన్నవి. వీరిద్దరూ దత్తాత్రేయుని ముఖ్య అవతారములు. ప్రముఖ మరాఠీ గ్రంథకర్తయగు శ్రీ ఎల్ఆర్ పాంగార్కర్ అభిప్రాయం ప్రకారం మీ రెండు అవతారములు 14, 15 శతాబ్దంలో వెలసినవి. దత్తాత్రేయుని తదుపరి అవతారములు కూడా గలవు. ఇందులో ముఖ్యమైనవి నైజాం ఇలాకాలో శ్రీ మాణిక్య ప్రభువును, సోలాపూరు జిల్లాలోని శ్రీ అకల్కోటక్కర్ మహారాజు గారు, తుట్టతుదకు అహ్మద్నగర్ జిల్లాలోని షిరిడీలో శ్రీ సాయిబాబా అనియు. బాబా 1918వ సంవత్సరంలో మహాసమాధి చెందిరి. శ్రీ అకల్కోటకర్ మహారాజు అవతారం పరంపరయే శ్రీ సాయిబాబా అని కొందరు భక్తుల నమ్మకము.
5వ అధ్యాయంలో వేప చెట్టు కింద పాదుకలు ప్రతిష్ఠించిన కథయు, 26వ అధ్యాయంలో చెప్పబడిన హరిశ్చంద్ర పితాళే అనుభవమును ఈ నమ్మకమును దృఢపరిచి ఉన్నవి. పైన వివరించిన రెండు అవతారములు విచిత్ర లీలలను శ్రీ గురుచరిత్రమును గ్రంథమందు 53వ అధ్యాయంలో సరస్వతీ గంగాధరుడిట్లు వర్ణించెను. అటులనే శ్రీ గోవింద రఘునాథ్ ఉరఫ్ అన్నాసాహెబ్ దాబోల్కర్ హేమట్ పంతు అనువారు శ్రీ సాయి లీలలను 53వ అధ్యాయాలలో శ్రీ సాయి సచ్చరిత్రము గ్రంథమున వర్ణించి ఉన్నారు. కనుక ఈ శ్రీ సాయి సచ్చరిత్రము ఈనాటి గురుచరిత్ర అని చెప్పవచ్చును. పై చరిత్రల గురించి ఈ దిగువ అంశములు గమనార్హములు. శ్రీ గురుచరిత్రను రాసిన వారు కన్నడము వారు కాబట్టి వారికి మరాఠీ భాష బాగుగా తెలియకుండెను. అయినప్పటికీ వారు ఇష్టదైవం యొక్క ఆశీర్వాదం వల్ల మరాఠీ భాషలో ప్రసిద్ధికెక్కిన గొప్ప గ్రంథమును వారు వ్రాయగలిగిరి. శ్రీ సాయి సచ్చరిత్రము యొక్క గ్రంథకర్త సుప్రసిద్ధ మరాఠీ వారు. వారు మహారాష్ట్ర దేశంలోని అనేక యోగుల చరిత్రలను చదివి ఉన్నారు. ప్రసిద్ధి చెందిన ఏకనాథ భాగవతము వారి నిత్య పారాయణ గ్రంథము. శ్రీ సాయి సచ్చరిత్రమును జాగ్రత్తగా చదివినచో ఏకనాథ భాగవతంలోని పెక్కు విషయములను శ్రీ సాయి సచ్చరిత్రములో పొందుపరిచి ఉండుట చూడగలము. శ్రీ గురుచరిత్రము ముఖ్యముగా కర్మకాండపై ఆధారపడి ఉండుట చేత దాన్ని బోధపరుచుకొనుటకు బహు కష్టము. దానిని ఆచరణలో పెట్టుట మరింత కష్టము. దత్తాత్రేయుని ముఖ్య శిష్యులు కూడా దాన్ని ఆచరణలో పెట్టలేకున్నారు. శ్రీ సాయి సచ్చరిత్రము విషయము అట్టిది కాదు. అందులోని విషయములు తేటతెల్లములు, మిక్కిలి సామాన్యమైనవి. ఇందులో చెప్పిన వానిని అందరూ సులభముగా గ్రహించి ఆచరణలో పెట్టగలరు. శ్రీ గురుచరిత్రలో వర్ణించిన విషయములు అవి జరిగిపోయిన నూరేండ్లకు వ్రాయబడెను. కానీ శ్రీ సాయి సచ్చరిత్రములోని కొన్ని లీలలను రచయిత స్వయముగా చూచెను. శ్రీ సాయిబాబా యొక్క అనుమతి పొంది వారి ఆశీర్వాదముతో ఈ గ్రంథమును ప్రారంభించెను. వారి ఆజ్ఞానుసారము అక్కడక్కడ ముఖ్యమైన విషయములు, లీలలు టూకీగా వ్రాసి ఉంచుకొనెను. 1918వ సంవత్సరంలో శ్రీ సాయిబాబా సమాధి చెందిన తర్వాత శ్రీ సాయిలీల మాసపత్రికలో శ్రీ సాయి సచ్చరిత్రమును కొంచెం కొంచెంగా ప్రకటించెను. శ్రీ సాయి సచ్చరిత్రము ఈ విధముగా 1923 నుండి 1929 వరకు శ్రీ సాయిలీలల్లో ధారావాహికగా ప్రచురించబడింది. 1930లో పూర్తి గ్రంథ రూపముగా ముద్రించబడినది. కనుక శ్రీ సాయి సచ్చరిత్రమును ప్రస్తుత గ్రంథము అధికారికమైనది. షిరిడిలో శ్రీ సాయిబాబా సశరీరులుగా ఉండగా దర్శించుకొను భాగ్యము లభించని సాయి భక్తులకు ఈ గ్రంథము నిజముగా ఒక వరము.
శ్రీ సాయి సచ్చరిత్రమును అన్నాసాహెబ్ దాబోల్కర్ కూర్చెను. కానీ ప్రతి అధ్యాయము చివరన శ్రీ సాయి ప్రేరణచే హేమట్ పంతుచే వ్రాయబడినట్లున్నది. కావున ఈ హేమట్ పంతు ఎవరని పాఠకులు అడగవచ్చును. అన్నాసాహెబ్ దాబోల్కర్ మొట్టమొదటిసారి శ్రీ సాయిబాబాను సందర్శించినప్పుడు వారి బిరుదును దాబోల్కర్కు కరుణించిరి. ఎప్పుడు ఏ సందర్భంలో నీ బిరుదు నతనికి నొసంగిరో అను విషయము రెండవ అధ్యాయంలో రచయిత చెప్పి ఉన్నారు. అన్నాసాహెబ్ జీవిత చరిత్ర ఈ దిగువ క్లుప్తముగా చెప్పబడి ఉన్నది. గ్రంథరచయితయగు దాబోల్కర్ 1859వ సంవత్సరంలో టానా జిల్లాలోని కేళ్వామహిమునందు ఒక పేద ఆద్య గౌడ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించిరి. వారి తాత తండ్రులు దైవభక్తి కలవారు. దాబోల్కర్ తమ ప్రాథమిక విద్యను స్వగ్రామం అందే పూర్తి చేసి పూనాలో 5వ స్టాండర్డ్ వరకు ఆంగ్ల విద్య అభ్యసించిరి. కుటుంబ ఆర్థిక పరిస్థితులు అంత బాగుగా నుండకుండుట చేత వారు పై క్లాసులు చదువుట మానుకొనిరి. అప్పట్లోనున్న సర్కారు నౌకరీ పరీక్షలో ఉత్తీర్ణులై తన ఊరిలోనే బడిపంతుల ఉద్యోగంలో ప్రవేశించిరి. ఆ సమయమునందు కులాబా జిల్లాలోని మమల్తార్దారుగాను నున్న సాబాజీ చింతామణి చిట్నీస్ అనువారు వీరి సచ్చరితను, బుద్ధి కుశలతను, సేవానిరతిని చూచి మెచ్చుకుని తలారియను గ్రామోద్యోగిగా నియమించిరి. తరువాత ఇంగ్లీషు గుమస్తాగా వేసిరి. పిమ్మట మమల్తాదారు కచేరీలో హెడ్ గుమస్తాగా నియమించిరి. కొంతకాలము జరిగిన పిమ్మట అటవీ శాఖలో ఉద్యోగిగా నుంచిరి. కొన్నాళ్లకు కరువు సంబంధపు పనులను ప్రత్యేక ఉద్యోగిగా గుజరాత్లోని బ్రోచ్లో నియమితులైరి. ఆయా ఉద్యోగాలలో తన బాధ్యతలను అత్యంత సమర్థవంతంగా నెరవేర్చుట వలన 1901వ సంవత్సరంలో టానా జిల్లాలోని శాఖాపూర్లో మమల్తాదారుగా నియమించబడిరి. 1903వ సంవత్సరంలో ఫస్ట్ క్లాస్ రెసిడెంట్ మెజిస్ట్రేటుగా బాంద్రాలో నియమించబడిరి. వారచట 1907వ సంవత్సరం వరకు ఉద్యోగం చేసిరి. తరువాత ఆయన మార్బాడ్, ఆనంద్, బోర్సదుల్లో పనిచేసిరి. 1910వ సంవత్సరంలో తిరిగి బాంద్రాలో రెసిడెంట్ మెజిస్ట్రేటుగా నియమితులైరి. ఈ సంవత్సరము అందే వారికి షిరిడీకి పోయి శ్రీ సాయి సందర్శనమును చేయు భాగ్యము కలిగెను.
1916వ సంవత్సరంలో వారు ఉద్యోగ విరమణ చేసిన పిమ్మట కొన్ని నెలల వరకు తాత్కాలిక ఉద్యోగిగా పనిచేసిరి. అదియను విరమించిన తర్వాత శ్రీ సాయిబాబా మహాసమాధి చెందు వరకు శ్రీ సాయి సేవలోనే పూర్తిగా నిమగ్నులైరి. బాబా మహాసమాధి పిమ్మట షిరిడి శ్రీ సాయిబాబా సంస్థానమును 1929వ సంవత్సరంలో తాను మరణించు వరకు ఎంతో చాకచక్యంగా నడిపిరి. వారికి భార్య, ఒక కుమారుడు, 5 కుమార్తెలు ఉండిరి. బిడ్డలకు తగిన సంబంధములు దొరికినవి. అందరూ క్షేమంగానున్నారు. శ్రీ సాయిబాబా ఎవరు? సాయిబాబా ఎవరు అను ప్రశ్నకు 3 విధములుగా సమాధానం చెప్పవచ్చును. 1. దీర్ఘాలోచన చేయకే విషయములను గురించి కానీ మనుష్యులను గురించి కానీ అభిప్రాయం చెప్పు అభ్యాసనము గలవారు శ్రీ సాయిబాబా. ఒక పిచ్చి పకీరనియు వారు షిరిడీలో శిథిలమైన పాడుబడిన మసీదులో అనేక సంవత్సరములు నివసించి ఉన్నారనియు ఇష్టము వచ్చినట్లుగా మాట్లాడుచు తమను దర్శింపవచ్చిన వారి నుంచి దక్షిణ రూపంలో ధనము వసూలు చేయుచుండిరనియు చెప్పుదురు. ఈ అభిప్రాయము తప్పు. ఏఆర్ తర్కట్ గారి స్నేహితుడు ఒకసారి బాబా దర్శనానంతరము బాబా వద్ద సెలవు పుచ్చుకొని బొంబాయి తిరిగిపోవునటకు కంటతడి పెట్టుకొనుచున్నను. అతనితో బాబా ఇట్టనియే, పిచ్చివాని వలె ప్రవర్తిస్తున్నావేమి? నేను బొంబాయిలో మాత్రం నీతోనే లేనా? దానికి తర్కట్ గారి మిత్రుడిట్లు జవాబిచ్చను, నాకు ఆ విషయం తెలియదు, ఎందుకనగా మీరు బొంబాయిలో నాతోనున్నట్లుగా నాకు అనుభవం లేదు కదా. అందులకు బాబా ఇట్లనియే, ఎవరైతే బాబా షిరిడీలో మాత్రమే ఉన్నాడని అనుకొందురో వారు బాబాను నిజముగా గ్రహింపలేదని తెలుసుకో. కొందరు సాయిబాబాను మహాసిద్ధపురుషుడనిరి. మహమ్మదీలు బాబాను తమ పీరులలో నొకరని భావించిరి. హిందువులు బాబాను తన మహాత్ములలో నొకరిగా గ్రహించిరి. ప్రతి సంవత్సరము షిరిడీలో జరుగు ఉత్సవాల నిర్వాహకులు తమ ప్రకటనలో బాబాను సంత చూడామణిగా పేర్కొనెదరు. ఈ అభిప్రాయం కూడా సరైనది కాదు. శ్రీ సాయిబాబాను సన్నిహితముగాను వాస్తవముగాను సేవించిన వారు మాత్రం బాబాను భగవద్ అవతారముగా ఇప్పటికీ భావించుచున్నారు. దీనిని దిగువ కొన్ని దృష్టాంతములు నిశ్చితము. సాయిబాబా సర్వాంతర్యామి. బివి నరసింహస్వామి గారు రచించిన బాబా సూత్రములు పలుకులు అను గ్రంథమునకు పీఠికలో ఇండోర్ హైకోర్టు జడ్జి గారు ఎంబి రేగే గారు ఇట్లు వ్రాసి ఉన్నారు. బాబా సశరీరులుగా ఉన్నప్పుడు వారొక రూపు దాల్చిన భగవత్స్వరూపముగా తమ భక్తులకు బాసిల్లుతూ తమ లీలా ప్రబోధాల ద్వారా సాధకుల మార్గమును ప్రకాశింపచేయుచూ ఉండేవారు.
వారి నశ్వరమైన దేహం మాయమైపోయినది కానీ దానిలో అప్పుడుండిన బాబా మాత్రం ఇప్పటికీ అనంతశక్తి వలె నిలచి వారు సమాధి చెందక ముందు భక్తులకు తోడ్పడినట్లే ఇప్పటికీ వారిని ఆశ్రయించు అసంఖ్యాక భక్తులకు నిశ్శబ్దంగా సహాయపడుచున్నారు. శ్రీ బివి నరసింహస్వామి గారు రచించిన భక్తుల అనుభవములు అను పుస్తకములో మొదటి పేజీలో ఉత్తర భారతదేశంలోనున్న ఒక హైకోర్టు జడ్జి గారిట్లు రాసి ఉన్నారు. నేను సాయిబాబాను సృష్టి స్థితిలయకారకుడిగా భావించెదను. 1918వ సంవత్సరంలో వారు సమాధి చెందకముందు నేను ఇట్లు భావించితిని. ఇప్పటికీ నేను అట్లే భావించుచున్నాను. నాకు మాత్రం వారు సమాధి చెందినట్టు లేదు. నా దృష్టిలో వారు అన్ని పరిమితులను అతీతులు. వారు మా మధ్య ఉన్నప్పుడు వారి మానవ శరీరం మా కనుల ముందు సంచరించుచుండేది. ఒక్కొక్కప్పుడు అది దృష్టిని విశేషంగా ఆకర్షించేది. కానీ ఎక్కువ భాగం మా ఎరుకలో నిలిచినది మాత్రం వారి అనంత సత్వమే. శాశ్వతము అశాశ్వతముల అద్భుత సమ్మేళన రూపమైన యొక్క మానసిక ప్రతిబింబం వలె వారు మాకు భాసించేవారు. అశాశ్వతమైన తమ మానవ దేహము ఒక్కొక్కప్పుడు మా ముందర తళుకుమని మెరిసిచుండేది. ఇప్పుడు అశాశ్వతమైన ఆ దేహము మాయమై శ్రీ సాయిబాబాయను శాశ్వతమైన అనంతశక్తి మాత్రము నిలిచి ఉన్నది. బివి నరసింహస్వామి గారి చే రచించబడిన భక్తుల అనుభవములు అను గ్రంథములో 19, 20 పుటలలో ఆచార్య GG Narke MA MSc Poona engineering college ఇట్లు చెప్పి ఉన్నారు. ఇంటి వద్ద నిత్యము నేను పూజించు గృహదేవతల మధ్య సాయిబాబా నొకరిగా నుంచితిని. సాయిబాబా భగవంతుడు, ఆయన సామాన్య సత్పురుషుడు కాడు. మా మామగారగు శ్రీమాన్ బుట్టి, నా భార్య, నా తల్లి గొప్ప సాయి భక్తులు. వారు సాయిబాబాను భగవంతుని వలె పూజించేవారు. నేను క్రొత్తగా షిరిడీకి పోయినప్పుడు ఒక నాడు హారతి సమయంలో సాయిబాబా మిక్కిలి కోపోద్రిక్తుడై ఉండెను. అకారణంగా వారు కోపించుచూ శపించుచూ భయపెట్టుచుండిరి. ఆయన పిచ్చివాడా ఏమని అని సంశయము నా మనస్సులో మెదిలెను. మామూలుగానే హారతి పూర్తి అయినది. ఆనాటి సాయంకాలం నేను బాబా పాదములను ఒత్తుచుండిని. అప్పుడు బాబా ప్రేమగా నా తలను నిమురుచు, నేను పిచ్చివాడను కాను అనెను. ఎంత ఆశ్చర్యము! నా హృదయగత భావమును గ్రహించుచుండెను. వారికి తెలియకుండా మనము ఏ రహస్యములను దాచజాలము. వారు అంతర్యామి, నా ఆత్మ యొక్క అంతర్యామి. వారి అంతర్యామి తత్వమును గూర్చి అనేక నిదర్శనములు కలిగెను. వారు నాతో మాట్లాడినప్పుడు నా హృదయంలో కూర్చుండిరి. మాట్లాడు వాని వలె మాట్లాడువారు. నా హృదయంలో గల ఆలోచనలను, కోరికలను గ్రహించుచుండెడివారు. వారు నాలోనున్న భగవంతుడు, వారే భగవంతుడని నిశ్చయించుటలో నాకెట్టి సంకోచము లేకుండెను. ఒకప్పుడు వారిని నేను పరీక్షించుచుంటిని. ప్రతి పరీక్షలోనూ వారు సర్వజ్ఞులనియు వారి ఇచ్ఛానుసారము సర్వమును నడిపించెదరనియు ఒకే నమ్మకము కలుగుచుండెను. రావు బహదూర్ MW Pradhan రాసిన షిరిడీ సాయిబాబా యను గ్రంథమునకు ఉపోద్ఘాతంలో గౌరవనీయులు అమరావతిలో ప్రసిద్ధికెక్కిన వకీలును యగు దాదాసాహెబ్ కపర్దే ఇట్లు చెప్పి ఉన్నారు. శ్రీ సాయిబాబా ప్రతి వారి అంతరంగము యందు మెదులు ఆలోచనలన్నీయును తెలిసిన వాని వలె ఉండి వారి కోరికలు తీర్చు సుఖ సంతోషాలను కలుగచేయు చుండెరే వారు. ఆయన భూమిపై నడయాడు దైవమనే భావము కలిగి ఉండెను. దాసగుణ మహారాజు తమ స్తవనమంజరి అను స్తోత్రమునందు సాయిబాబాను జగత్తు యొక్క సృష్టికర్తగాను, నిర్మలమైన అంతరాత్మగాను, నిత్య శాంతమూర్తిగాను వర్ణించి ఉన్నారు. హేమాడ్ పంతు శ్రీ సాయి సచ్చరిత్రం యొక్క మొదటి అధ్యాయంలో సాయిబాబాను గోధుమలు విసురుచుండిన యొక్క వింత యోగిగా వర్ణించెను. కానీ రాను రాను బాబాతో సంబంధము పెరిగిన కొలది బాబాను భగవంతుడనియు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడనియు చెప్పి ఉన్నారు. షిరిడీ భక్తులందరూ, ముఖ్యంగా మాధవరావు దేశపాండే ఉరఫ్ శ్యామాయను వారు బాబాకు మిక్కిలి భక్తులు. వచ్చిన భక్తులందరితోనూ కలిసిమెలిసి తిరుగుతాడు. ఆయన ఎల్లప్పుడూ బాబాను దేవా అని సంబోధించేవారు. ఈ భక్తులందరి అభిప్రాయాలను అవతరించి వారు చెప్పిన దానిలో యథార్థమును గ్రహించి శ్రీ సాయి అవతార పురుషుడని భావించదము గాక. ఉపనిషద్ద్రష్టులైన మన పూర్వ ఋషులు భగవంతుడు సర్వాంతర్యామి అను సత్యమును దర్శించిరి. బృహదారణ్యక, చాందోగ్య, కఠ, శ్వేతాశ్వతర ఉపనిషత్తులు జీవకోటితో సహా సర్వవస్తు సముదాయమైన ప్రకృతి అంతయు భగవంతుని రచన అనియు అది అంతయును సర్వాంతర్యామిచే అనగా సర్వమును సృష్టించి పాలించడి భగవంతునిచే వ్యాపింపబడి ఉన్నదని వక్కాణించుచున్నది. ఈ సిద్ధాంతము నిరూపణ చేయుటకు తగిన ఉదాహరణమును శ్రీ సాయియే. ఈ శ్రీ సాయి సచ్చరితమును, సాయిబాబాకు సంబంధించిన ఇతర గ్రంథములను చదివిన వారు తప్పక ఈ సత్యమును గ్రహించి యథార్థమైన శ్రీ సాయిని సందర్శించగలరు.
ఉపోద్ఘాతము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.